రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి ఆదేశాల ప్రకారం 9వ తేదీన జరగవలసిన జాతీయ లోక్ అదాలత్ను ఈ నెల 16వ తేదీకి మార్చబడిందని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి రత్నప్రసాద్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి పురుషోత్తం కుమార్ ఆధ్వర్యంలో ఈ నెల 16వ తేదీన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా జాతీయ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ నెల 9వ తేదీ రెండవ శనివారం జరగవలసిన జాతీయ లోక్ అదాలత్ నందు కేసులను 16వ తేదీకి మార్చబడతాయని, రాజీ యోగ్యమైన అన్ని క్రిమినల్ కేసులు మరియు సివిల్ దావా కేసులను 16వ తేదీన హాజరై పరిష్కరించుకోవాల్సిందిగా తెలిపారు. అలాగే ప్రతిరోజు పర్మనెంట్ లోక్ అదాలత్ చైర్పర్సన్ ఆధ్వర్యంలో రాజీ యోగ్యమైన కేసుల్లో ఇరుపక్షాలకు మధ్యవర్తిత్వం నిర్వహించి రాజీ చేయడం జరుగుతుందని, కావున కక్షిదారులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేశారు.
నేషనల్ లోక్ అదాలత్ డేట్ని 16వ తారీఖు మార్చడం జరిగింది. కనుక కక్షిదారుల విజ్ఞప్తి ఏంటంటే ఈ యొక్క సౌలభ్యాన్ని వినియోగించుకుని అన్ని రాజీ పడదగ్గ కేసులన్నింటినీ కూడా రాజీ చేసుకోవడానికి అవకాశం కల్పించారు కనుక హైకోర్టు వారు దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా క్రితంసారి 1990 కేసులు సెటిల్ అయినాయి నేషనల్ లోక్ అదాలత్లో. మరి ఈసారి అయితే ఈ యొక్క జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల్లో కూడా బెంచ్లు ఇవ్వడం జరిగింది. మరి ఈసారి అయితే 8052 కేసులు ఐడెంటిఫై చేయడం జరిగింది. కనుక ఫ్యామిలీ మ్యాటర్సు, అలాగే యాక్సిడెంట్ మ్యాటర్సు, డీవీసీలు, 498 కేసులు, అన్ని రకాల కేసులు కూడా కక్షిదారులు రాజీ పడటానికి వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. కక్షిదారులకి మరొక విజ్ఞప్తి ఏంటంటే ప్రతిరోజు గత నెల నుంచి కూడా పర్మనెంట్ లోకల్ చైర్మన్ గారు ప్రతి ఒక్క కేసులను కూడా మీడియేషన్కి ఇరు పార్టీలని మీడియేషన్ కూర్చోబెట్టి విచారణ జరిపి వాళ్ళకి ఆమోదయోగ్యంగా ఉండే యొక్క రాజీ పడదగ్గ అంశాలన్నింటినీ పరిశీలించి రాజీ చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క సౌలభ్యాన్ని కూడా వినియోగించుకోండి. కక్షిదారులకు మరొక విజ్ఞప్తి ఏంటంటే ఇక్కడ రాజీ పడదగ్గ కేసులంటే కూడా ఎటువంటి అప్పీలు ఉండదు మళ్ళీ. కనుక ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.